హ్మ్.
ఈ తంత్రం ఏమిటి అంటే విస్తరణతో, విస్తరణ వ్యాప్తితో పరిరక్షించునది, పరిరక్షించబడేది.
హ్మ్. అంటే వ్యాప్తి అంటే ఏ రకంగా?
జ్ఞానమును వ్యాప్తింపజేయటం.
ఓహ్!
తన్యతే విస్తార్యతే జ్ఞానం.
అంటే నలుగురికి చెప్పడం అనుకోవచ్చా? ఏదైనా ఉంటే?
కాదండి, అది గుప్తమైనటువంటిది. తంత్రము అనేదే లుప్తమైనటువంటిది, చాలా లుప్తమైనటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తంత్రంలో మీకు మంత్రము లుప్తమైపోయి తంత్రము ముద్రా విధానమైనటువంటి తంత్రాలు చేస్తూ ఉంటారు. అసలు తంత్రం అంటే ఏమిటంటే, తంత్రం ఏం చెప్తుంది అంటే తన్యతే విస్తార్యతే జ్ఞానం.
హ్మ్. హ్మ్.
అయితే ఈ వి ఈ విస్తరణను జ్ఞాన విస్తరణ, ఏ జ్ఞానము?
హ్మ్.
ఆత్మజ్ఞాన విస్తరణ చేస్తూ దాన్ని పరిరక్షించేటువంటి వాడు చేసేదే తంత్రము.
ఓకే. ఓకే.
జ్ఞాన విస్తరణ సాధారణమైన విస్తరణ కాదు, జ్ఞానాన్ని విస్తరింపజేయడం.
హ్మ్. హ్మ్.
ఆత్మజ్ఞానం ఏదైతే గూఢమైన జ్ఞానం ఉందో, ఏదైతే సచ్చిదానంద జ్ఞానం ఉన్నదో ఆ జ్ఞానమును విస్తరిస్తూ విస్తరించినటువంటి జ్ఞానమును త్రాయతే, రక్షించుటు, రక్షించబడేటువంటి వాడు ఎల్లవేళ రక్షించబడతాడు.
హ్మ్. హ్మ్.
అందుకోసం తనోతి విపులన్నర్థన్ తత్వమంత్ర సమన్వితాన్ త్రాణంచ కురుతే యస్మాత్ తంత్రమిత్యభిధీయతే అంటారు. అంటే తత్వశాస్త్రములు, తత్వజ్ఞానములు ఏదైతే ఉన్నాయో ఆ జ్ఞానమును పరిరక్షిస్తూ ఆ జ్ఞానమును ఎవరైతే రక్షిస్తారో వాళ్ళు గమ్యాన్ని చేరుకుంటారు.